మొన్న ఆయన చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నామండి. ఒక ప్రజాప్రతినిధి హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి అటువంటి వ్యాఖ్యలు చేయటం నిజంగా సిగ్గుచేటు. ఏ ఏ ఎవరు కూడా హర్షించరు. ఒక ప్రజాప్రతినిధి నేను వచ్చాక రపరప నరుగుతా అంటే ఓట్లు వేస్తారండి? అందుకనే అంటారు హత్యలుండవు రాజకీయాల్లో, ఆత్మహత్యలని. ఇది స్వయంగా ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు. అంటే రేపు వచ్చాక ఈ విధంగా ఉంటుంది మా పరిపాలన ముందే చెప్పుకుంటే ఇంకా ఆయన ఎవరు హర్షిస్తారు? ప్రజలు ఏ విధంగా హర్షిస్తారు? అంటే ఆయన ఏదో హీరోయిజం అనుకుంటున్నాడు, కానీ నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాలి ఆయన కలలు కంటే ఏదైతే మా పరిపాలన అనుకుంటున్నాడు. కానీ ఆల్రెడీ మేము పరిపాలనలోనే ఉన్నాం కదా, మేము కూడా అదే మాదిరిగా ఆలోచిస్తే ఏ విధంగా ఉంటుందండి? కానీ మాకు ఒక సభ్యత సంస్కారం ఉంది. రపరప అనేది మేము నరకటంలో కాదు, అభివృద్ధిలో చూపిస్తాం. ఆల్రెడీ బాబు గారు చూపించారు, ఏడాదిలోనే రపరప అభివృద్ధి ఏ విధంగా చేయొచ్చో చూపించారు. రపరప పెన్షన్ పెంచారు, రపరప ఉచిత గ్యాస్ ఇస్తున్నారు, రపరప ఎంతమంది పిల్లలు అంతమందికి మరి తల్లికి వందనం ఇచ్చారు, రపరప రాగానే గుంటలు పూర్తి చేశారు. అంటే మేమైతే అభివృద్ధిని రపరప చూపిస్తామండి, వాళ్ళేమో తలలు నరకటంలో చూపిస్తారు. దానికి దీనికి తేడా అదే. ప్రజలు కూడా చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందో చూశారు. ఈరోజు నందిగామ వసూలు బ్రదర్స్ నుంచి విముక్తి పొందినందుకు ప్రజలందరూ కూడా చాలా హర్షణీయంతో మొన్న ఎలక్షన్స్లో కూడా మాకు రప్ప రప్ప ఓట్లేసి ఎన్డీఏ కూటమికి అక్కడ రాష్ట్రంలో పట్టం కట్టారు, ఇక్కడ నందిగామలో పట్టం కట్టారు. మేము తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు మరింత అభివృద్ధి తీసుకొస్తాం. ఈవెన్ తానా సభల గురించి కూడా ఆయన అసలు అవగాహన రాహిత్య వ్యాఖ్యలు చేశాడు. తానా అంటే ఏంటో కూడా తెలియదు ఆయనకు, మరి పిహెచ్డి అంటారు.